అందరికీ నమస్కారం. ప్రస్తుతం అయితే మనం పంచాంగంలోని అంగాల గురించి బాగా డీటెయిల్డ్గా చూడాలనే ఒక కాన్సెప్ట్. ఎందుకంటే టోటల్గానే ఈ జ్యోతిష్ శాస్త్రం అనేది ఈ ఐదు అంగాలపైనే ఆధారపడి పనిచేస్తూ ఉందన్నమాట. దీనికి తోడు ఉన్నటువంటి ఈ గ్రహాలను కనెక్ట్ చేసి మనం చూస్తూ ఉన్నాం, అంతే కదా. సో ఇక్కడ ఈ ఐదు అంగాలు మనకు తెలిసిందే: వారము, తిథి, నక్షత్రము, యోగము, కరణము. సో ఉండేది ఈ ఐదే అనమాట. సో వారాలు ఏడు వారాలు ఉంది. ఆదివారం, సోమవారం, మంగళవారం, బుధవారం, గురువారం, శుక్రవారం, శనివారం, మళ్ళీ ఆదివారం వస్తూ ఉందన్నమాట. సో ఇది వారాలు. ఇంకా తిథులు, శుక్లపక్షంలో పదహైదు తిథులు, కృష్ణపక్షంలో పదహైదు తిథులు, మొత్తం ముప్పై తిథులు. ఓకేనా? వీటి గురించి కూడా మనం చాలా డీటెయిల్డ్గా మాట్లాడాలన్నమాట. ఆ తర్వాత నామయోగాలు, సో అవి ఇరవై ఏడు ఉంది. నక్షత్రాలు ఇరవై ఏడు నక్షత్రాలు ఉంది. కరణం గురించి ఆల్రెడీ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా చూస్తున్నాం కాబట్టి ఆల్మోస్ట్ అందరికీ దానిపైన ఒక అవగాహన ఈజీగా వచ్చేస్తుంది అనమాట. ఇక ఈ పంచాంగాన్ని బేస్ చేసి మనం మాట్లాడుతున్నాం కాబట్టి దీన్ని జ్యోతిష్ శాస్త్రంలో ఫలితాలు చెప్పడానికి ప్రతి అంగాన్ని ఎలా వాడవచ్చు, ప్రతి అంగాన్ని ఎలా యూజ్ చేయవచ్చు అనేది మనకు తెలిస్తేనే, దానిపైన మనకు ఒక పట్టు, ఒక గ్రిప్ క్రియేట్ అయితేనే మనం ఏదైనా చెప్పగలం, చేయగలం కదా. సో ఆ కోణంలో ఈరోజు ఫస్ట్ మనం బేసిక్గా చూసేది, అందరికీ తెలిసింది, అందరూ బాగా అలవాటు పడి ఉండేది ఏదంటే ఈ పంచాంగాల్లో ప్రధానమైనది వారం అనమాట. ఈ వారం ఆల్మోస్ట్ ఆల్ అందరికీ బాగా తెలుసు. ఎవరిని అడిగి చదువుకున్న వాళ్ళు కానీ, చదువుకోకపోయిన వాళ్ళు కానీ, ఎవరైనా సరే ప్రపంచం మొత్తం పైన అందరికీ ఈ వారాల గురించి చాలా క్లియర్గా తెలుసు. సో కాబట్టి ఈ వారం ద్వారా ఫలితాలు చెప్పడం ఎలా అనేది ఒక చిన్న ట్రయల్ వేద్దాం అనేసి ఒక చిన్న ప్రయత్నం ఇది. వాడి చూడండి, ఖచ్చితంగా పనిచేస్తుంది. ఎందుకంటే ఈ పంచాంగంలో ఉండేటటువంటి ప్రతి అంగాన్ని పెట్టి మీరు ఫలితం చెప్పచ్చు. ఇదే దీని యొక్క బేసిక్ రూట్ అనమాట. ఇది చెప్పలేకుండా పోతే వేస్ట్. ఊరికే మనం పంచాంగం చెప్పుకొని తిరగడం తప్పితే మీరు ఏం యూస్ లేదనమాట. ఎందుకంటే అంత విషయాలు మనకి ఇచ్చేసిపోయి ఉన్నారనమాట. సో కాబట్టి దీన్ని వాడడం చాలా ప్రధానం. సో ఆ కోణంలో చూస్తే మనకు ఉన్నటువంటి వారాలు చూసినట్లయితే ఏడు వారాలు, కానీ మనకు ఉండేటటువంటి గ్రహాలు తొమ్మిది గ్రహాలు ఉంది కదా. సో ఇక్కడ ఈ వారాలకి పేర్లు ఎలా వచ్చిందంటే గ్రహాన్ని బేస్ చేసే వచ్చింది. వారానికి గ్రహాన్ని బేస్ చేసే పేరు వచ్చింది. ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క వారంగా ప్రతిఘటించి ఉన్నారనమాట, ఒక్కొక్క వారంగా చెప్పున్నారనమాట. ఆ కోణంలో చూస్తే తొమ్మిది వారాలు ఉండాలి మనకి కదా, కానీ మనకి ఏడు వారాలే ఉంది. ఎందుకు ఏడు వారాలే ఉందంటే ఏడు మాత్రమే ప్రధాన గ్రహాలు, రెండు ఛాయాగ్రహాలు, ఏదేది రాహు కేతు అనమాట. సో ఆ కోణంలో చూస్తే ఈరోజు ఉండేటటువంటి ఏడు గ్రహాలు ఏదేది? సూర్యుడు, చంద్రుడు, అంగారకుడు, బుధుడు, గురువు, శుక్రుడు, శని. సో ఈ ఏడు అనమాట ఉండేటటువంటిది కదా. సో ఆ విధంగా చూసినట్లయితే మొట్టమొదటి వారం ఏదంటే ఆదివారం. ఎందుకు ఆది అని చెప్తున్నామంటే దాన్ని ఆది అంటే అదే ప్రారంభం, సృష్టికి ప్రారంభకర్త ఇక్కడ ఎవరు అంటే సూర్యుడు అనమాట. సూర్యుడు అనేటటువంటి ఒక గ్రహమే లేదంటే ఈ సృష్టి అనేది లేదు. సో కాబట్టి ఆది ఇదే ప్రారంభం, మూలం కూడా ఇదే అనమాట. కాబట్టి ఈ ఆది అనేటటువంటిది, ఆది అనేటటువంటి పేరు ఆ యొక్క మీనింగ్ సూర్యుడిని తెలియజేస్తుంది అనమాట. కాబట్టి దానికి ఆదివారం అని పేరు వచ్చిందనమాట. ఏ రోజుకి సూర్యుడు అధిపతిగా ఉన్నాడో ఆ రోజు ఆదివారం అంటారనమాట. సోమవారం, సోమ అంటే చంద్రుడు అని అర్థం. సో ఏ రోజుకైతే చంద్రుడు అధిపతిగా ఉన్నాడో ఆ రోజుని సోమవారంగా చెప్తా ఉన్నారు. తర్వాత మంగళవారం. సో మంగళవారం అనేది మంగళ అంటే అంగారకుడు అని అర్థం ఇక్కడ, లేదా కుజుడు అని అర్థం. సో ఈయనకి మంగళుడు, కుజుడు, అంగారకుడు అని మూడు పేర్లు ఉందన్నమాట. కాబట్టి ఈ సీరియల్లో మూడో రోజుగా మంగళవారం వస్తుంది అనమాట. ఆ తర్వాత వచ్చేటటువంటి వారం ఏదంటే బుధవారం. బుధ అంటే బుధుడే, ఇంకా నథింగ్ బట్ బుధుడు. ఓకే, నెక్స్ట్ గురువారం తెలిసిందే, గురుగ్రహానికి ఇచ్చినటువంటి వారాన్ని గురువారం అంటున్నారు. ఆ తర్వాత శుక్రుడికి ఇచ్చినటువంటి వారాన్ని శుక్రవారం అంటున్నారు. శనికి శని ఏ రోజుకైతే అధిపతో ఆ రోజుని ఇక్కడ శనివారం అని చెప్తున్నారు. ఓకే, సో ఇలా వన్ బై వన్ మొత్తం ఏడు వారాలు వస్తుంది అనమాట. ఆ తర్వాత మళ్ళీ సైకిల్ లాగా మళ్ళీ తిరిగి వస్తుంది అనమాట. సో ఇది వారం. ఓకే, సో ఇక్కడ ఏడు గ్రహాలకి ఏడు రోజులు, వీటిని వారం అంటున్నారు. అంటే వారము అంటే ఈ ఏడు రోజుల యొక్క సమూహాన్ని లేకపోతే సమితిని ఇక్కడ మనం ఏమంటున్నారంటే ఒక వారము అంటున్నాము. ఒక వారానికి మొత్తం ఏడు రోజులు. ఒక రోజు అనేది ఒక గ్రహం యొక్క పేరుతో వారంగా చెప్పబడతా ఉందన్నమాట. సో ఇలా మొత్తం ఏడు వారాలు ఉందన్నమాట. ఈ ఏడు వారాలను బట్టి మనం ఫలితాలను చెప్పాలి కదా. సో ఎలా చెప్పాలనేది చూద్దాం. సో ఈ కోణంలో మనం ట్రై చేసేదానికి ముందర ఇంకొక కొన్ని ముఖ్యమైన విషయాలు మనం తెలుసుకోవాలి కదా. అంటే ఒక రోజుకి వచ్చేసి టోటల్గా ఉండేటటువంటి సమయం ఎంత అంటే ఇరవై నాలుగు గంటలు కదా. సో ఈ ఇరవై నాలుగు గంటల్ని ఏడు గ్రహాలకి పంచాలన్నమాట. ఇలా పంచేటటువంటి పద్ధతిని ఏమంటారంటే హోరా పద్ధతి అంటారనమాట. అంటే ఈ వారానికి వచ్చేటటువంటి ఈ ఏడు గ్రహాలే టోటల్గా ఈ హోరా పద్ధతిలో ఏడు హోరాగా వాడబడుతుంది అనమాట. ఏడు హోరాలుగా వాడబడుతుంది అనమాట. సో ఇలా ఈ హోరా అనేటటువంటిది ఒక గ్రహానికి ఒక గంట సేపు లెక్కన పనిచేస్తూ ఉంటుంది అనమాట. ఒక హోరా దాని యొక్క సమయం ఎంత అంటే దాని యొక్క లెంత్ ఎంత అంటే వన్ అవర్ అనమాట. సో ఇలా ఈ ఏడు గ్రహాలకి ఏడు గంటలు పంచి తర్వాత మళ్ళీ రొటీన్కి మళ్ళీ తిరుగుతూ ఉంటుంది అనమాట. దీంట్లో మొట్టమొదట వచ్చేటటువంటి హోర ఏదంటే ఏ వారానికి అధిపతి ఎవరో ఆయనదే మొదటి హోర. ఎప్పుడు ఉదయంతో ఆరు గంటలకు స్టార్ట్ అవుతుంది అనమాట. సో ఇది కంప్లీట్గా ఈ ట్వంటీ ఫోర్ అవర్స్ని దీంతో ఈ ఏడు గ్రహాలకి ఒక్కొక్క గంటకి ఒక్కొక్క హోరగా ఒక సైకిల్ లాగా వస్తూ ఉంటుంది అనమాట. సో ఇలా వచ్చేటటువంటి ఈ పద్ధతిని ఏమంటారంటే హోరా పద్ధతి అంటారు.
సో ఇది ఆల్మోస్ట్ ఆల్ నాకు తెలిసి అందరికీ తెలుసు, కానీ దీన్ని ఎలా వాడాలి అనేటటువంటి దానికి మాత్రమే మనం ఒక చిన్న ప్రయత్నాన్ని, ఒక చిన్న టూల్ లాగా అందరికీ ఇవ్వాలనే ఒక కాన్సెప్ట్తో దీన్ని చేస్తూ ఉన్నాం. ప్రతిరోజు ఒక గ్రహం అనేది అధిపతిగా ఉండి ఆ వారాన్ని కంప్లీట్ చేస్తూ ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ ఆదివారం అంటే ఆ రోజుకి మొత్తానికి అధిపతి ఎవరంటే సూర్యుడు అనమాట. ఆయన మాత్రమే ఉన్నాడా, మిగతా గ్రహాలు లేదంటే మిగతా గ్రహాలు కూడా లోపల ఉంది. ఎలా ఉంటుందంటే ఒక రోజు యొక్క సమయం, ఒక రోజు యొక్క వ్యవధి చూసినట్లయితే ఇరవై నాలుగు గంటల సేపు ఉంటుంది అనమాట. ఈ ఇరవై నాలుగు గంటల సేపు ఎలా పనిచేస్తుందంటే ఒక్కొక్క గంటకి ఒక్కొక్క గ్రహం, అంటే వారానికి అధిపతి ఈరోజు ఆదివారం అనుకుంటే ఆ ఆదివారానికి అధిపతి సూర్యుడు, ఆయన తర్వాత నెక్స్ట్ శుక్రుడు. సో ఇలా సీరియల్గా ఒక దీనికి ఒక ఆర్డర్ ఉందన్నమాట. సో ఈ ఆర్డర్లో ప్రతి గ్రహం ఒక్కొక్క గంట సూర్యుడు యొక్క ఆధిపత్యంతోనే సూర్యుడి కింద పనిచేస్తూ ఉంటుంది అనమాట. సో ఇలా పనిచేసేటటువంటి ఈ పద్ధతిని ఏమంటారంటే హోరా పద్ధతి అంటారనమాట. దీనికి స్పెసిఫిక్గా ఒక క్యాలిక్యులేషన్ ఉంది. కాకపోతే ఈ పద్ధతి ఎలా ఉంటుంది, సీరియల్గా ఏమేమి గ్రహాలు వస్తుంది అని తెలిస్తే మనం ప్రిడిక్ట్ చేయొచ్చు, ఫలితాలను చెప్పొచ్చు అనమాట. సో ఇక్కడ మన యొక్క మెయిన్ టార్గెట్ ఏంటంటే వచ్చిన వ్యక్తికి ఫలితం చెప్పడమే ఇక్కడ ప్రధానం అనమాట. ఆ కోణంలో చూస్తే ప్రతిరోజు వన్ వన్ అవర్కి ఒక్కొక్క గంటకి ఒక్కొక్క గ్రహం హోరాగా వస్తూ ఉంటుంది అనమాట, హోరాలుగా వస్తూ ఉంటుంది. సో దీన్ని బేస్ చేసుకునేసి మనం ఫలితాలను చెప్పొచ్చు. ఇప్పుడు దీనికి మనకి ఆ గ్రహం యొక్క సీరియల్ తెలిస్తేనే మనం కరెక్ట్గా చెప్పగలం. ఇప్పుడు సోమవారం అంటే ఫస్ట్ వచ్చేటటువంటి హోరా ఎవరిదంటే చంద్రుడిది అనమాట. మంగళవారం అంటే ఫస్ట్ వచ్చేటటువంటి హోర ఎవరిదంటే అంగారకుడిది. బుధవారం అంటే బుధవారం మొట్టమొదట హోర స్టార్ట్ అయ్యేది ఎవరితో అంటే బుధుడి యొక్క హోరతోనే స్టార్ట్ అవుతుంది ఆరు గంటలకి. గురువారం అంటే గురువు, శనివారం అంటే శని యొక్క హోరతో ప్రారంభమవుతుంది ఈ హోరా క్యాల్కులేషన్. అయితే దీనికి ఒక సీరియల్ ఉందన్నమాట. ఏ గ్రహం తర్వాత ఏ గ్రహం అనేటటువంటిది ఒక సీరియల్ ఉందన్నమాట. సో దాన్ని నోట్ చేసుకోండి, లేకపోతే విని అలాగే గుర్తుపెట్టుకుని కూడా మీరు చూసుకోవచ్చు అనమాట. ఆ కోణంలో చూస్తే ఈ హోరా సిస్టంలో సో ఆ ఆర్డర్లో చూసినట్లయితే ఫస్ట్ సూర్యగ్రహం, రెండవది శుక్రుడు, తర్వాత మూడవది బుధుడు, నాలుగవది చంద్రుడు, ఐదో గ్రహం శని, ఆరో గ్రహం గురు, ఏడో గ్రహం అంగారకుడు అనమాట. ఇదే సీరియల్లో ఉంటుంది. సపోజ్ ఆదివారం మొదటి హోర సూర్యుడితో ప్రారంభమవుతుంది, రెండవ హోర శుక్రుడితో ప్రారంభమవుతుంది, మూడో హోర బుధుడితో ప్రారంభమవుతుంది, నాలుగో హోర వచ్చేసి చంద్రుడితో ప్రారంభమవుతుంది, ఐదో హోర శనితోనూ, ఆరో హోర గురువుతోనూ, ఏడో హోర అంగారకుడితో ఎండ్ అవుతుంది అనమాట. సో ఇది ఆదివారం వచ్చేటటువంటి సీరియల్. ఇప్పుడు సోమవారం, సోమవారానికి అధిపతి ఎవరు? చంద్రుడు. సో కాబట్టి చంద్రుడి హోర మొదటి హోర ఎప్పుడు ఉదయంతో ఆరు గంటల నుంచి ఏడు గంటల వరకు చంద్రుడిది. ఆ తర్వాత చంద్రుడి తర్వాత వచ్చేటటువంటి గ్రహం ఏది? శని. ఆ తర్వాత గురువు, ఆ తర్వాత అంగారకుడు, తర్వాత సూర్యుడు, తర్వాత శుక్రుడు, ఆ తర్వాత బుధుడు, మళ్ళీ చంద్రుడు. సో ఇలాగే సోమవారం మొత్తం కంటిన్యూ అయిపోతారు. నెక్స్ట్ మంగళవారం అంటే మంగళవారానికి అధిపతి ఎవరు? అంగారకుడు. సో అంగారకుడిది మొదటి హోర.
రెండవ హోర ఎవరిదంటే సూర్యుడిది, మూడో హోర వచ్చేసి శుక్రుడిది, నాలుగో హోర వచ్చేసి బుధుడిది, ఐదో హోర వచ్చేసి చంద్రుడిది, ఆరు వచ్చేసి శని, ఏడు వచ్చేసి గురు, మళ్ళీ మొదటికి వచ్చేస్తుంది అంగారకుడు, మళ్ళీ మొదటి హోర అయిపోతుంది. సో ఇలాగే ఉంటుంది అనమాట. సో ఈ బేస్లో మొత్తం మనం ఉన్నటువంటి ఈ ఏడు వారాలకి చూడొచ్చు అనమాట. ఓకే, ఎలా చెప్తున్నా అనేది అర్థమవుతుంది అనుకుంటున్నా. ఏ గ్రహం అయితే ఉందో ఆ సీరియల్లో అక్కడ నుంచి మళ్ళీ సైకిల్గా తిరుగుతూ వస్తుంది. సపోజ్ శనివారం అనుకుంటే శనిహోర మొదటి హోర, రెండో హోర గురుహోర, ఆ తర్వాత అంగారక హోర, ఆ తర్వాత సూర్యహోర, శుక్రహోర, బుధహోర, చంద్రహోర, మళ్ళీ రొటీన్గా మళ్ళీ శనిహోరతో మళ్ళీ సైకిల్ మళ్ళీ స్టార్ట్ అవుతుంది. సో ఇలాగే అనమాట మొత్తం ఉన్నటువంటి ఏడు వారాలకి ఇలా ఫిక్స్ చేసుకున్నారంటే ఈజీగా మైండ్లో గుర్తుంటుంది అనమాట. సో ఈ విధంగా ఉన్నటువంటి ఈ ఏడు గ్రహాలను ఈ ఏడు హోరలకు అధిపతిగా పెట్టి వారాధిపతిని ప్రధానంగా పెట్టుకునేసి లోపల ఉన్నటువంటి ఈ హోరా చెందినటువంటి గ్రహాలను ఈ హోరాలకి ఈ సీరియల్లో ఉన్నటువంటి ఈ హోరాకి చెందినటువంటి ఆ హోర యొక్క అధిపతిని అధిపతి అయినటువంటి ఆ గ్రహాన్ని పెట్టుకునేసి మనం చెప్పొచ్చు అనమాట. సో ఇలా ఏడు వారాలు ఏడు గ్రహాలు ఈ రెండు సప్తమం అంటారనమాట. అంటే దీన్ని ఏమంటారంటే సప్తగ్రహ ప్రసన్న నాడి అనేసి దీనికి ఒక పేరు ఉందన్నమాట. ఏం పేరు? సప్తగ్రహ ప్రసన్న నాడి అనేసి. అంటే ప్రసన్నం అంటే ఆసన్నం కావడం, అంటే నీ దగ్గరకు ఎవరైనా రావడం లేదా ఇంకొకరి దగ్గరికి నువ్వు వెళ్ళడం, ఆ టైంలో ఏ వారం ఏ హోర దీన్ని బేస్ చేసుకునేసి మనం ఫలితాలు ఎక్సలెంట్గా చెప్పచ్చు అనమాట. దీంట్లో రాహుకేతు అనేటటువంటి ఈవెంట్ ఇక్కడ లేదు. ఇక్కడ వరకు వెరీ క్లియర్. ఎంత మాత్రం మొత్తం ఈ ఏడు గ్రహాలతోనే తిరుగుతూ ఉంటుంది అనమాట దీంట్లో. దీనికి జాతక చక్రం అవసరం లేదు, మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ అవసరం లేదు, మీరు ఎప్పుడు పుట్టినారో అవసరం లేదు, ఏ వారం పుట్టి ఇవంతా ఏమీ అవసరం లేదు. మీరు ఏ టయానికైతే జ్యోతిష్యుడి దగ్గరికి వెళ్ళినారో అదే అక్కడ ప్రధానం. లేదు జ్యోతిష్యం చెప్పాలనుకునేటటువంటి ఈ పద్ధతిని వాడాలనుకునేటటువంటి వ్యక్తి ఇతరుల దగ్గరకు లేదా ఏదైనా ఒక విషయం దగ్గరకు, ఏదైనా ఒక సంభవం దగ్గరకు, ఏదో ఒక కాన్సెప్ట్ దగ్గరకు ఎప్పుడైతే వెళ్తా ఉన్నాడో ఆ టయానికి ఆ రోజు ఏం వారం, ఆ టయానికి ఏం హోరబోతుందో ఇవి మాత్రమే ప్రధానం ఇక్కడ. ఈ రెండింటిని పెట్టుకునేసి మనం ఫలితాలు చాలా ఈజీగా చెప్పొచ్చు. ఇలా చెప్పేటటువంటి ఈ పద్ధతిని సప్తగ్రహ ప్రసన్న నాడి అంటారు దీన్ని. ఓకే, సో ఇది దీని యొక్క దీనికి ఉన్నటువంటి ఇంకొక పేరు కూడా. సో ఇది చాలా చాలా మాయాజాల విద్యలాగా ఉంటుంది ఇది చూడంగా చూడంగా. చూద్దాం లోపల, మీరు తర్వాత మీరు ట్రై చేసేటప్పుడు ఇంకా బాగా అర్థమవుతుంది. అంటే ఇక్కడ కూడా ఏంటంటే గ్రహాల కలయికతో చెప్పేటటువంటి ఒక ఫలితంగానే చూడాలి దీన్ని. బేసిక్గా ఇక్కడ ఏముంది, సో వారానికి అధిపతి ఒక గ్రహం ఉంటాడు, నెక్స్ట్ హోరాకి అధిపతి అయినటువంటి ఒక గ్రహం ఉంటుంది. ఈ రెండింటిని మిక్స్ చేసి ఒక గ్రహ కలయికలాగానే చూడడం అనమాట ఇక్కడ బేసిక్గా, వేరే ఏం లేదు. ఓకే, సో ఆ పద్ధతిలో మనం చూడగలిగి ప్రాక్టీస్ చేయగలిగితే దీంట్లో ఉండేటటువంటి నిజమా అబద్ధమా అనే ఒక క్లారిటీకి మనం వచ్చేసేయచ్చు అనమాట. ఓకే, ఆ కోణంలో మనం ఇప్పుడు కొన్ని ఎగ్జాంపుల్స్ చూద్దాం, ఎలా ఉంటుందో చూద్దాం. ఓకే, ఉదాహరణకు ఆదివారం రోజు అంగారక హోర జరుగుతూ ఉంది, సో కుజహోర జరుగుతూ ఉంది. ఆ హోరా టైంలో ఎవరైనా ఒక వ్యక్తి మిమ్మల్ని కలవడానికి వచ్చినట్లయితే, సో ఆ వ్యక్తి అడగడానికి అవకాశం ఉన్నటువంటి ప్రశ్న ఏంటంటే, సపోజ్ అతను ఉద్యోగం చేస్తూ ఉండి పెళ్ళయి ఉద్యోగం చేస్తూ ఉన్నా సరే, సరేనా? సో ఎలాంటి ప్రశ్న అడుగుతాడంటే, ఖచ్చితంగా నేను చేస్తుండేటటువంటి పనిని వదిలేసి వేరే పని చేయవచ్చా, వేరే పనికి మారిపోవచ్చా అని అడగవచ్చు మిమ్మల్ని. అప్పుడు మీరు హండ్రెడ్ పర్సెంట్ సమాధానం, నువ్వు ఈజీగా మారిపోనైనా నీకు ఖచ్చితంగా ఇక్కడ సర్వీస్ కట్ అనేది ఉంది, అంటే చేసేటటువంటి పనిని వదిలేసి వేరే పని చేసేటటువంటి పరిస్థితులు ఉంది అనేసి చాలా ఈజీగా చెప్పవచ్చు. ఎందుకంటే ఇక్కడ ఆదివారానికి అధిపతి సూర్యుడు, హోరాకి అధిపతి ఎవరంటే అంగారకుడు. కాబట్టి సూర్యుడు అంగారకుడు కలిసి ఉండేటప్పుడు ఏం జరుగుతుందంటే ఇక్కడ హీటెడ్ వార్స్, అంటే వేడి వేడిగా వాక్వివాదాలు జరుగుతుంది అనమాట. పనిచేసే దగ్గర, లేకపోతే ఓనర్కో ఇతనికో, పనిచేసేటటువంటి ప్లేస్లో ఉండేటటువంటి ఇతని పై ఇతని పైన ఉన్నటువంటి సుపీరియర్కో ఇతనికో ఖచ్చితంగా వాక్వివాదం అనేది ఖచ్చితంగా జరుగుతుంది. అది చాలా చాలా వేడివేడిగా జరిగి ఉంటుంది అనమాట. కాబట్టి ఇక అక్కడ ఉండి అతను పనిచేయడానికి అవకాశం ఇవ్వదు. ఖచ్చితంగా అతను అక్కడ నుంచి ఈజీగా వేరే పనికి మారిపోవడమే మంచిదన్నమాట. అలా కాకుండా అక్కడనే ఉన్నాడంటే ఇతను ఖచ్చితంగా ఆ కష్టాలంతా పడాల్సిన పరిస్థితి ఉంటుంది. కాబట్టి సింపుల్గా ఇది సర్వీస్ కట్ అంటారనమాట. అంటే ఎవరైనా ఏదైనా ఒక పని చేస్తూ ఉన్నారు, నేను ఇదే పనిలో కొనసాగవచ్చు అంటే ఖచ్చితంగా కొనసాగలేవు, నువ్వు మారిపోవచ్చు అని ఈజీగా చెప్పొచ్చు. గుడ్డిగా బ్లైండ్గా మైండ్లో పెట్టుకోండి, ఇది హండ్రెడ్ పర్సెంట్ ఇలాగే ఉంటుంది. ఓకే, నెక్స్ట్ ఇదే ఒక సోమవారం రోజు ఫర్ ఎగ్జాంపుల్కి ఇదే అంగారక హోర్లో ఒక వ్యక్తి మిమ్మల్ని కలవడానికి వచ్చినాడు అనుకుందాం. నేను చెప్పే మిమ్మల్ని అనేటటువంటిది ఏంటంటే జ్యోతిష్యుని. ఓకే, సో జ్యోతిష్యం చెప్పేటటువంటి వ్యక్తిని కలవడానికి వచ్చినాడంటే వారం ఏమో సోమవారం, వచ్చినటువంటి హోర చూస్తే అంగారక హోర అనమాట. అంటే ఇక్కడ చంద్రుడికి మరియు అంగారకుడికి ఒక కనెక్ట్ ఉందన్నమాట. సో ఇక్కడ బేసిక్గానే ఎలాంటి ప్రశ్నలు రావచ్చు, ఫర్ ఎగ్జాంపుల్కి ప్రసవానికి సంబంధించినటువంటి ప్రశ్నల గురించి రావచ్చు అనమాట. అంటే బిడ్డ కనడం గురించి సంబంధించినటువంటి విషయాలపైన అడగడానికి వచ్చిండొచ్చు. ఆ అడిగేటటువంటి వ్యక్తి ఆపరేషన్ చేయాలి, ఆపరేషన్ చేయొచ్చా అనేసి అడగచ్చు ఒకటి. ఒకవేళ ఆపరేషన్ చేయొచ్చు అనేసి మీరు చెప్పినారంటే ఏ టైంలో చేయాలంటే అనేసి అడగచ్చు. ఈ మూడు ప్రశ్నలు అక్కడ ఛాన్సెస్ అనమాట. సో కాబట్టి సోమవారం అంగారక హోరలో వచ్చినాడు కాబట్టి ఖచ్చితంగా మొహమాటం లేకుండా మీరు ఈజీగా చెప్పొచ్చు, హండ్రెడ్ పర్సెంట్ ఆపరేషన్ చేయొచ్చు. ఆ రోజు మంచి టైం ఏముందో ఆ టైం చూసి మీరు ముహూర్తంగా పెట్టివ్వచ్చు అనమాట. అయితే ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ప్రకృతికి సహజ సిద్ధంగా జరగాల్సినటువంటి పని ఏది, ప్రసవం అనేటటువంటి. దాంట్లో మనమేదో బ్రహ్మలాగా ఫిక్స్ అయ్యి టయాలు పెట్టడం ఏమంతా మనం యాక్చువల్గా చేయకూడదు. వాళ్ళు ఏ కర్మతో పుట్టాలనుకుంటున్నారో అదే కర్మతోనే వాళ్ళు పుట్టాలన్నమాట. దాంట్లో మనం మళ్ళీ అడ్డు దొరకూడదు. ఇంకొక విషయం ఏంటంటే, మన ముహూర్తం పెట్టించినా కూడా సరే ఖచ్చితంగా ఈ బేబీ జననం అనేటటువంటి విషయంలో మాత్రం వాళ్ళు ఈ టైంకి దా పుట్టాలంటే ఆ టైంకే పుడతారు. అంత పర్ఫెక్ట్గా గబగబా పడుకోబెట్టి కట్ చేసి తీసేయరనమాట. ఎందుకంటే ప్రకృతి ఏం చేయాలో దానికి బాగా తెలుసు. మనం పెట్టిన ముహూర్తాన్ని దాటిపోతుంది కానీ కరెక్ట్గా ఎగ్జాక్ట్ కొంతమందికి మాత్రమే ఆ ముహూర్తం కుదురుతుంది, అందరికీ అది సెట్ కాదు. కాబట్టి పిల్లల యొక్క ప్రసవానికి సంబంధించినటువంటి వాటికి ముహూర్తాలు పెట్టడం అనేది కాస్త మనం దూరంగా ఉండడం మంచిది అనుకుంటున్నా. ఇది నా నా పర్సనల్ ఒపీనియన్ ఇది. ఎందుకంటే అది డిఫాల్ట్గానే జరుగుతూ ఉందన్నమాట. నువ్వు నేనేం డిసైడ్ చేయాల. బేబీ తల్లి గర్భం ధరించే విషయంలో మన ప్రమేయం ఏమి లేదు కదా. అలాగే ఆ బేబీ పుట్టుకలో కూడా మన ప్రమేయం ఉండకూడదు అనమాట. ఎందుకంటే అది ప్రకృతి నిర్ణయం చేసింది కాబట్టి ఎప్పుడు ఏం జరగాలనేది పక్కాగా దానికి తగినట్టుగానే జరుగుతుంది అనమాట. ఓకే, సో ఇది చెప్పాలనిపించింది. నెక్స్ట్, మంగళవారం ఒక గురు హోరలో ఎవరైనా మిమ్మల్ని కలవడానికి వచ్చినారనుకుందాం. ల్యాండ్ ఏమైనా కొనవచ్చా అని అనేసి అడగవచ్చు. సో ఇక్కడ సమాధానంగా ఏం చెప్పాలి? కొనవచ్చు, కాకపోతే అవసర బుద్ధి పనికిరాదు అని చెప్పేసి చాలా సింపుల్గా చెప్పాలన్నమాట. లేదు నాకు ఉన్నత పదవులు ఏమైనా లభించినా, ప్రమోషన్ ఏమైనా వస్తుందా, నేను గొప్ప పదవులకు పోగలనా అటని చెప్పేసి అడగచ్చు. సో అప్పుడు కూడా సరే కన్ఫామ్గా ఖచ్చితంగా పోతారు, ఉన్నత పదవులు అనేది ఖచ్చితంగా లభిస్తుంది. కాకపోతే అనవసరంగా కోప్పడకూడదు అనేది మాత్రం చాలా క్లియర్గా చెప్పాలి. సో అలా కోప్పడి తన కోపానికి తనే శత్రువు అయిపోయేసి వచ్చేటటువంటి ఆ యొక్క ఉన్నత పదవిని కూడా పోగొట్టుకునే పరిస్థితులు చాలా ఈజీగా ఫామ్ అవుతుంది అనమాట. ఓకే, సో కాబట్టి ఇక్కడ చాలా జాగ్రత్తగా వీళ్ళు చూడాలన్నమాట దీన్ని. అంటే వారానికి అధిపతి అంగారకుడు. ఇక్కడ గురువు అనేది ఒక ఉన్నతినిస్తుంది, గ్యారంటీకి ఇస్తుంది, లేకుండా పోలేదు. గురుమంగళ యోగంలా కూడా చూడవచ్చు అనమాట దీన్ని కదా. సో కాకపోతే ఏంటంటే కోపాన్ని మాత్రం అదుపు చేసుకోకపోతే, అంగారకుడు వారానికి అధిపతి ఇక్కడ, ఓకేనా. కాబట్టి ఈయన యొక్క డామినేషన్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఆ పదవి కొరకు పాకలాడేటప్పుడు ఎక్కువ కోప్పడి కోపాన్ని అదుపులోకి పెట్టుకోకుండా పోయినట్లయితే ఖచ్చితంగా ఇక్కడ పెద్ద అవమానం అనేది ఫేస్ చేయాల్సిన పరిస్థితి చాలా ఈజీగా కనిపిస్తూ ఉంటుంది అనమాట. సో కాబట్టి ఇది చాలా జాగ్రత్తగా చూడాల్సినటువంటి విషయం అనమాట. ఓకే, ఇదే ఫర్ ఎగ్జాంపుల్కి ఒక బుధవారం చంద్రహోర జరిగేటప్పుడు ఒక వ్యక్తి వచ్చి కలవడానికి, ప్రశ్న అడగడానికి వచ్చి, ప్రసన్నం చూడడానికి వచ్చినాడు అనుకుందాం. మనిషి బాగా బలిసినట్టుగా ఉన్నాడు అనమాట. సో మనల్ని అడుగుతాడు, నేను ఒక సూపర్ మార్కెట్ లాగా పెట్టాలనుకుంటున్నాను, పెట్టొచ్చా అని చెప్పేసి. ఎందుకంటే ఈ గ్రహాల కలయిక ఏంటంటే జన సమూహాన్ని ఒక దగ్గర తీసుకొచ్చి చేర్చేటటువంటి ఒక కలయిక. కాబట్టి సూపర్ మార్కెట్ అనేది ఇంకా నిత్య జీవితంలో మనం వాడేటటువంటి అన్ని విషయాలు అక్కడ ఉంటుంది. అలాగే గుంపు కూడా ఎక్కువగా ఉంటుంది అనమాట. సో కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ మీరు పెట్టవచ్చు అని చెప్పేసి ఈజీగా చెప్పొచ్చు అనమాట. ఓకే, అయితే ఇక్కడ ఇంకొక విషయం కూడా మెన్షన్ చేయాల్సింది ఏంటంటే దొంగతనం జరుగుతుంది, చాలా జాగ్రత్తగా చూసుకోండి అని చెప్పాలన్నమాట. అంటే ఈ గ్రహాల యొక్క కలయిక ఉండేటప్పుడు ఖచ్చితంగా దొంగతనం జరగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా చూసుకొని చేసుకోండి, సీసీటీవీస్ అంతా పక్కగా సెట్ చేసుకోండి అటని చెప్పేసి ఒక సలహా ఖచ్చితంగా ఇవ్వాలన్నమాట. ఎప్పుడు బుధవారం చంద్రహోర వెళ్ళేటప్పుడు ఆ వన్ అవర్లో వచ్చినటువంటి వ్యక్తి ఇలాంటి ప్రశ్న అడిగితే ఈ విధంగా చెప్పొచ్చు అనమాట. లేదు ఇంకొక వ్యక్తి వచ్చేసి నేను ల్యాండ్ కొనాలనుకుంటున్నాను అటని చెప్పేసి వచ్చినాడు అనుకుందాం. మీరు అడగాలి వెంటనే, ఆ ల్యాండ్ చుట్టూ నీళ్లు ఉందా, నీటి వనరులు ఏమైనా పుష్కలంగా చుట్టూ ఉందా అటని చెప్పేసి అడగాలన్నమాట ఖచ్చితంగా. ఎందుకంటే బుధవారం చంద్రహోరలో వచ్చినాడు కాబట్టి. సో కాబట్టి బుధుడు భూమిని సూచిస్తూ ఉన్నాడు, చంద్రుడు వచ్చేసి నీటి వనరులను సూచిస్తూ ఉన్నాడు. కాబట్టి ఖచ్చితంగా అతను కొనేటటువంటి ల్యాండ్ చుట్టూ నీటి వనరులు పుష్కలంగా నీళ్లు, గుంటలు ఇవంతా ఉంటేనే కొనమని చెప్పాలి, మొహమాట లేకుండా. అదర్వైజ్ వద్దని చెప్పేసి వచ్చేసి.
ఓకేనా? సో ఇలా అంతా ఈజీగా చెప్పొచ్చు అనమాట. ఓకే, అయితే ఇక్కడ ఇంకొక విషయం ఉందన్నమాట. ఆ కొనేటటువంటి వ్యక్తికి కంటికి వెళ్ళేటటువంటి నరాలు దెబ్బతినకుండా జాగ్రత్తగా చూసుకోమని చెప్పాలి. ఎందుకంటే అతను ఈ ల్యాండ్ కొనేటటువంటి ఈ సమయంలో ఖచ్చితంగా కళ్ళకు వెళ్ళేటటువంటి నరాలు దెబ్బతినడానికి అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి సో దానికి సంబంధించినటువంటి పరిహారాలు చేసేసి తర్వాత అతను ల్యాండ్ కొనుక్కోవడం మంచిదన్నమాట. సో ఈ విధంగా బుధవారం చంద్రహోరలో వచ్చినటువంటి వ్యక్తి ఇలాంటి ప్రశ్నలు అడగడానికి అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటుంది అనమాట. ఓకే, నెక్స్ట్ ఎవరైనా గురువారం చంద్రహోర వెళ్ళేటప్పుడు ఎవరైనా వచ్చి మిమ్మల్ని చూడడానికి వచ్చి కలిసి అడిగేటటువంటి ప్రశ్న ఇలా ఉండొచ్చేమో బహుశా. అంటే జన్మస్థలాన్ని వదిలేసి నేను పని నిమిత్తం వేరే ఎక్కడైనా వెళ్ళొచ్చా, వేరే చోటు మారవచ్చా అని చెప్పేసి అడగచ్చు. సో హండ్రెడ్ పర్సెంట్ మీరు వెళ్ళొచ్చు, వెళ్ళేటటువంటి యోగం ఉంది, కన్ఫామ్గా వెళ్ళండి అని చెప్పేసి మనం చాలా ఈజీగా చెప్పొచ్చు అనమాట. అలాగే వీళ్ళకి చాలా ఎక్కువ కన్ఫ్యూషన్ ఉంటుంది అనమాట. ఏం జరుగుతుంది ఏమనేది అసలు అర్థమే కాదనమాట. ఎందుకు ఇతను జన్మస్థలాన్ని వదిలేసి బయటికి ఎందుకు వెళ్ళాలనుకుంటున్నాడు అంటే ఇక్కడ గురు గురు వచ్చేసి జన్మించినటువంటి స్థలాన్ని జన్మస్థలాన్ని సూచిస్తూ ఉంటారు కాబట్టి ఈ చంద్రుడు అనేది ప్రయాణ గ్రహం కాబట్టి సో ఈ టైంలో అంటే గురువారం చంద్రహోరలో మనం వాళ్ళు కలిసినట్లయితే ఖచ్చితంగా వాళ్ళు ఉన్న ప్లేస్ని వదిలేసి జీవనం కొరకు వేరే చోటుకు వెళ్ళాలనేటటువంటి తపన తాపత్రయం వాళ్ళ మైండ్లో ఫుల్గా ఉంటుంది అనమాట. సో కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు వెళ్ళడానికి ప్రకృతి పచ్చ జెండా ఊపేసింది అనమాట. కాబట్టి ప్రశాంతంగా వాళ్ళు వెళ్ళవచ్చు. వెళ్ళిన దగ్గర ఖచ్చితంగా వాళ్ళకి జీవనం అనేది ఖచ్చితంగా సాగుతుంది అనమాట. ఓకే, నెక్స్ట్ ఒక శుక్రవారం శుక్రవారం రోజు సూర్యహోర వెళ్ళేటప్పుడు ఒకరు వచ్చి సంతాన భాగ్యం ఉందా లేదా అనేసి అడిగినట్లయితే అడగడానికి అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. ఓకే, సో అలా వాళ్ళు అడిగినట్లయితే హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడ సంతాన భాగ్యం అంటే పిల్లలు పుట్టడంలో సమస్య అనేది గ్యారంటీగా ఉంటుంది ఇక్కడ. ఎందుకంటే ఇక్కడ భార్యకు వచ్చేసి గర్భసంచి బిడ్డలను అంటే బిడ్డలు పుట్టడానికి గర్భసంచి సహకరించకుండా పోయి ఉండొచ్చు. సో కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ భార్యకు ట్రీట్మెంట్ అనేది ఖచ్చితంగా అవసరం ఇక్కడ. ఓకే, నెక్స్ట్ భర్త భర్తలో చూసినట్లయితే శుక్రకణాల సంఖ్య చాలా తక్కువగా ఉండొచ్చు అనమాట. సో మేబీ అతను ఒక IT ఫీల్డ్లో ఉండొచ్చు, కంప్యూటర్ ఎక్కువగా చూస్తూ ఉండి ఉండొచ్చు, వేడి ఎక్కువగా ఇది కావచ్చు. దీనివల్ల సంతాన భాగ్యం లేకుండా శుక్రకణాల సంఖ్య తగ్గిపోయి ఆ స్థితిని సూచించేటటువంటి పరిస్థితుల్లో వీళ్ళు వచ్చి ఉండొచ్చు అనమాట. కాబట్టి ఇక్కడ మనం చెప్పాల్సింది ఏంటంటే ఇద్దరు హండ్రెడ్ పర్సెంట్ ట్రీట్మెంట్ తీసుకోవడం చాలా చాలా మంచిది చెప్పాలన్నమాట. ఓకే, లేదు సపోజ్ భర్త IT ఫీల్డ్లో కూడా లేదు, మరి భార్యకి మాత్రమే సమస్య ఉంటుందా అనే కాదు. వాళ్ళు వచ్చిన టయానికి ఇండికేట్ చేస్తున్నది ఏంటంటే బోత్ సైడ్ చూడాలి మనం ఖచ్చితంగా. ఇక్కడ వారానికి అధిపతి ఎవరంటే శుక్రుడు కాబట్టి మెజారిటీగా ఇక్కడ ఈవెంట్ దేనిపైన డిపెండ్ అయి ఉంటుందంటే కంపల్సరీ శుక్రుడు ఇక్కడ భార్య కారకుడు కాబట్టి భార్య దగ్గరనే ఏదో హండ్రెడ్ పర్సెంట్ సమస్య ఉంటుంది. సో ఇక్కడ భర్త అనేసి ఎందుకు ఎత్తుకుంటున్నాం అంటే ఒకవేళ భర్త దగ్గర కూడా ఈ సమస్య ఉండొచ్చు, శరీరంలో వేడి విపరీతంగా ఉండొచ్చు, లేదా వేడైనటువంటి ప్రదేశాలు పనిచేస్తూ ఉండొచ్చు అతను. సో ఇలాంటి సమస్యల వల్ల ఇతనిలో కూడా శుక్ర కణాల సంఖ్య తక్కువగానే ఉండొచ్చు, లేకపోతే శరీ శారీరక కలయిక జరిగిన తర్వాత భార్య లోపలికి శుక్ర కణాలు రిలీజ్ అయిన తర్వాత అవి మెల్ట్ అయిపోవచ్చు, అది ఇనాక్టివ్ కండిషన్కి వెళ్ళిపోవచ్చు అనమాట. ఎందుకంటే ఆమె శరీరం చాలా వేడిగా ఉండొచ్చు. సో అలాంటి పరిస్థితుల్లో ఏమవుతుందంటే ఖచ్చితంగా శుక్రకణాలు అండకణాన్ని టచ్ చేయలేనటువంటి పరిస్థితిలో ఉంటుంది అన్నమాట. సో కాబట్టి ఇక్కడ ఈ నిర్ణయాల కంటే కూడా సరే హండ్రెడ్ పర్సెంట్ ట్రీట్మెంట్ తీసుకోవడం మంచిదన్నమాట. ఓకే, ఫర్ ఎగ్జాంపుల్కి ఒక శనివారం చంద్రహోరలో ఒక వ్యక్తి మనల్ని కలవడానికి వచ్చినాడు అనుకుందాం. వారం ఏమో శనివారం, హోరా వచ్చేసి చంద్రహోర జరుగుతుంది, ఆ టైంలో వచ్చినాడు. సో ఆ మనిషి ఎలా ఉంటుందంటే పరిస్థితి ఫర్ ఎగ్జాంపుల్ చూసినట్లయితే వైవాహిక జీవితం పైన ఇంట్రెస్ట్ లేకుండా చాలా అసంతృప్తితో మనల్ని వచ్చి కలిసే పరిస్థితిలో ఉంటాడనమాట. సో మనం అడగొచ్చు, అంటే వైవాహిక జీవితం పైన మీకు ఏమైనా అసంతృప్తి ఉందా అనేసి అడిగితే హండ్రెడ్ పర్సెంట్ ఉందనే చెప్తాడు కానీ లేదని చెప్పడు అనమాట. లేదు ఇంతవరకు పెళ్లి కాకుండా ఆలస్యంగా వివాహం జరిగేటటువంటి వాళ్ళ పీరియడ్లో వచ్చి మనం అడగడానికి అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి వచ్చిన వాళ్ళని వివాహం ఆలస్యంగానే జరుగుతుంది అనేసి మనం చాలా ఈజీగా చెప్పొచ్చు అనమాట. లేదు మెడలో తాళి కట్టేంత వరకు భార్య నీది కాదనేసి చాలా ఈజీగా చెప్పొచ్చు. ఎందుకంటే ఇలాంటి ఒక రెండు గ్రహాల యొక్క కాంబినేషన్ ఉండేటప్పుడు పెళ్ళి తాళి కట్టి తీసుకుని పోయేంత వరకు భార్య వాళ్ళది కాదనమాట. ఎందుకంటే చాలా మటుకు చూస్తూ ఉంటాం, పెళ్లి మూతలంతా పెట్టేసి ఉంటారు, అమ్మాయి చూస్తే వెళ్ళిపోయి ఉంటుంది. ఇవంతా ఎప్పుడు జరుగుతుంది అంటే ఈ గ్రహం కాంబినేషన్ ఉన్నటువంటి వాళ్ళ జాతకంలోనే ఇది జరుగుతారు అనమాట. ఇలాంటివంతా జరుగుతూ ఉంటుంది అనమాట. లేదు అమ్మాయి పెళ్లి పీటల పైన కూర్చోంటుంది, అబ్బాయి ఇష్టం లేకుండా వెళ్ళిపోయి ఉంటాడు అనమాట. సో ఇలాంటిది ఏదో ఒకటి జరుగుతుంది, అంతా ఫిక్స్ అయి ఉంటుంది, మంచిగా అంతా జరుగుతూ ఉంటుంది. కానీ ఆఖరికి పెళ్ళి ఆగిపోవడం, పెళ్ళి నిలిచిపోవడం, సో ఇలాంటిది ఏదో ఒకటి చేపెట్టి జరుపుతూ ఉంటుంది అనమాట. కాబట్టి పెళ్లి విషయంలో ఇది ఆలస్యాన్ని ఇవ్వచ్చు, లేకపోతే పెళ్లి విషయంలో ఇది సమస్యను కూడా ఇవ్వచ్చు. ఓకే, నెక్స్ట్ ఒకవేళ పెళ్ళైనటువంటి వ్యక్తి వచ్చినట్లయితే భార్యాభర్తల మధ్య భేదాభిప్రాయాలు ఉంటుందన్నమాట. ఖచ్చితంగా భిన్న అభిప్రాయాలతో భార్య ఉండొచ్చు. ఓకే, సో కాబట్టి భార్యకు తగినటువంటి ఆలోచన విధానం లేకుండా భర్త ఉండొచ్చు. పాతకాలపు విషయాలను పట్టుకునేసి భర్త కూర్చోండొచ్చు, భార్య వచ్చేసి ప్రజెంట్ అప్డేట్స్తో ఉండేటప్పుడు వీళ్ళిద్దరికి మ్యాచ్ కాకుండా ఒకరి మధ్య ఒకరికి భేదాభిప్రాయాలు చాలా ఈజీగా కనిపిస్తూ ఉంటుంది అనమాట. సో అలాంటి కాంబినేషన్ ఉండేటటువంటి వ్యక్తులు ఈ శనివారం చంద్రహోరలో వచ్చి కలవడానికి అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటుంది అనమాట. ఓకే, నెక్స్ట్ ఈ శనివారం చంద్రహోరలో వచ్చినటువంటి వ్యక్తి అసలు ఏంది ఈయన ఈయన ఎవరు ఏంది అని తెలుసుకోవడానికి మీ దగ్గర వచ్చి నాటకాలు ఆడవచ్చు, అబద్ధాలు చెప్పొచ్చు, వాళ్ళు చెప్పే దాంట్లో ఎలాంటి నిజం లేకుండా పోవచ్చు. ఇలాంటి పరిస్థితులు కూడా ఉంటుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా వచ్చినటువంటి ఈ వ్యక్తి, ఎస్పెషల్లీ ఈ శనివారం చంద్రహోరలో వచ్చినటువంటి వ్యక్తి ఏం కావాలని వస్తున్నాడు అనేది అడిగి తర్వాత అది కరెక్టేనా లేదనేసి మనం ఒకసారి క్రాస్ చెక్ చేసుకునేసి ఆ తర్వాత మాత్రమే ఫలితాన్ని చెప్పాలన్నమాట. ఎందుకంటే మ్యాక్సిమం అబద్ధాలు చెప్పేటటువంటి పరిస్థితులు చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఆచితూచి చెప్పాలన్నమాట. సో ఇలా ప్రతి వారానికి వచ్చేటటువంటి హోరను ఆ హోరాలో వచ్చేటటువంటి వ్యక్తిని బేస్ చేసి మనం ఫలితాలను చాలా ఈజీగా చెప్పొచ్చు అనమాట. దీనికి వాళ్ళ యొక్క జాతక చక్రం అవసరంలా, వాళ్ళ బర్త్ టైం అవసరం లేదు, ఎక్సెట్రా ఎక్సెట్రా అంతా ఏం అవసరం లేదు.
వచ్చినటువంటి వ్యక్తి ప్రసన్నమైనటువంటి వ్యక్తి, ఆసనమైనటువంటి వ్యక్తి ఏ సమయానికి వచ్చినాడు, ఏ వారము, ఏమి హోర, ఇవి మాత్రం తెలిస్తే గ్రహాల కలయికకు ఉన్నటువంటి కారకత్వాలను పెట్టి మనం చాలా ఈజీగా ఫలితాలు చెప్పొచ్చు. దీన్ని ఎంతమంది వాడతారో తెలియదు నాకు, బహుశా నేనైతే చెప్పాలనే ఉద్దేశంతో చాలా ఈజీగా చెప్పేసిన. దీన్ని మీరు గ్రహాల యొక్క కలయికను పెట్టి చూడండి, ఎవరెవరు ఏ టైంలో వస్తున్నారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను జ్యోతిష్యుని కాను, నా దగ్గరికి ఎవరు రావట్లే, నేనేం చేసేది, ఎలా టెస్ట్ చేసేది దీన్ని? అప్పుడు నువ్వు చూడాల్సింది ఏంటంటే ఆ వారం ఏమి హోరలో నీకు ఎలాంటి థాట్స్ వస్తుంది, ఎలాంటి విషయాలను చూస్తూ ఉండవు, ఏమేమి విషయాలు నీ చుట్టూ తిరుగుతూ ఉంది, ఇలా చెక్ చేస్తే కూడా హండ్రెడ్ పర్సెంట్ దీన్ని ఎక్స్పీరియన్స్ చేయొచ్చు అనమాట. నువ్వు ఈవెన్ దో వీడియో చూస్తూ ఉండవు, సినిమా చూస్తూ ఉండవు అనుకుందాం, పలానా హోర పోతుంది. ఇప్పుడు నేను చెప్పినట్టుగానే శనివారం చంద్రహోర పోతా ఉంది, భార్యాభర్తలకు విడాకులు తీసుకునే సీన్ పోతా ఉందా, కరెక్ట్. లేదు భార్యాభర్తల మధ్య అభిప్రాయ భేదంతో కొట్లాడుకుంటున్నారా, కరెక్ట్. బ్రహ్మానందం కోవైసర్లా కొట్టుకునేటటువంటి సీన్ చూస్తున్నారా, కరెక్ట్. సో కాబట్టి ఇలా మీరు ప్రతి విషయాన్ని ఈజీగా వచ్చేసి కనెక్ట్ చేసి చూడొచ్చు అనమాట. మన చుట్టూ జరిగేటటువంటి విషయాలతో చాలా ఈజీగా మనం చూడొచ్చు అనమాట. సో కాబట్టి గ్రహాల యొక్క కారకత్వాలు బాగా ఎక్కువగా నేర్చుకోవాలి. నెక్స్ట్ ఆ గ్రహాల కారకత్వాలను కలపడం అంటే కనెక్ట్ చేసి చూడడం రావాలన్నమాట. సో ఇవంతా వచ్చినప్పుడు ఈ సప్తగ్రహ ప్రసన్న నాడి అనేటటువంటి ఈ పద్ధతిని చాలా సులభంగా యూజ్ చేసి మీరు ఫలితాలు చెప్పొచ్చు. ట్రై చేసి చూడండి, తప్పకుండా ఖచ్చితంగా ఇది అలాగే ఉంటుంది. ఇంకొక విషయం ఏంటంటే, ఇదే శనివారం చంద్రహోరకు సంబంధించినటువంటి టాపిక్ నేను చెప్పేటప్పుడు ఈ టాపిక్ని రికార్డ్ చేయకుండా కాకి అరుస్తూనే ఉండిందనమాట. సో ఇది నేను నా చెవిలో వింటా ఉన్నాను. సో శని కాకిని సూచించేటటువంటి ఒక గ్రహం అనమాట. సో కాబట్టి కాకి అరుస్తూనే ఉండిందనమాట, ఇబ్బంది పెడతానే ఉందన్నమాట. ఓకేనా? సో ఇలా ఉంటుంది పరిస్థితి. మనం ప్రతిదీ చుట్టూ ఏమేమి జరుగుతూ ఉంది మొత్తం వింటా ఉన్నామంటే ఈజీగా మనం చాలా సూపర్గా అర్థం చేసుకోవచ్చు. సో ఇలా ప్రతి విషయాన్ని కనెక్ట్ చేసి చూస్తూ ఉన్నారంటే ఆ టాపిక్ గురించి మాట్లాడినా దానికి సంబంధించినటువంటి విషయాలు వస్తూ ఉంటుంది, లేదు ఆ వారంలో ఆ హోరాలో చూసినా సేమ్ ఈవెంట్సే ఉంటుంది అనమాట. సో కాబట్టి ఈ వారాన్ని, ఈ హోరాను వీటిని కలిపి మీరు ఎక్కువ ప్రయోగాలు చేయాలనేసి నేను ఆశపడతా ఉన్నా. ఎవరైనా దీనిపైన ఎక్స్పెరిమెంట్స్ చేస్తే ఖచ్చితంగా కమెంట్ చేయండి, తప్పకుండా నేను చూస్తా ఏ విధంగా ఉందనేది. ఓకే, సో కాబట్టి అందరికీ ధన్యవాదాలు.